చాలా పెద్ద సర్వే జరుగుతుంది. ఆ సర్వేకి సంబంధించిన క్వశ్చన్ అడుగుతున్నాను, కంపల్సరీగా కామెంట్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu CM, Jagan CM. ఏపీలో వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి YS Jagan cell phone number వివాదంలో ఇవాళ కీలక మలుపు చోటు చేసుకుంది. అక్రమాస్తుల కేసులో నిందితుడిగా ఉన్న జగన్ తనకు గతంలో విధించిన బెయిల్ షరతుల్లో భాగంగా విదేశీ పర్యటనకు వెళ్లేటప్పుడు తన మొబైల్ ఫోన్ నెంబర్ను సిబిఐకి ఇచ్చి వెళ్లాల్సి ఉంటుంది. అయితే ఈసారి ఇచ్చిన నెంబర్ విషయంలో ట్విస్ట్ చోటు చేసుకుంది. దీనికి సిబిఐ దాఖలు చేసిన పిటిషన్పై చుక్కెదురైంది. ఈ నెలలో జగన్ తన కుమార్తె కలిసేందుకు లండన్ వెళ్లారు. 10 రోజుల పాటు లండన్ టూర్ వెళ్లేందుకు సిబిఐ కోర్టు ఇచ్చిన అనుమతి కూడా తీసుకున్నారు. అయితే ఎప్పటిలాగే బెయిల్ షరతుల్లో భాగంగా తాను అందుబాటులో ఉండే మొబైల్ను, ఫోన్ నెంబర్ను కూడా సిబిఐకి ఇచ్చారు. కానీ గతంలో ఇచ్చిన మొబైల్ నెంబర్, ఈసారి ఇచ్చిన నెంబర్కు మధ్య వ్యత్యాసం ఉండడంతో సిబిఐ దీనిపై అభ్యంతరం వ్యక్తం చేసింది. అంతటితో ఆగకుండా బెయిల్ షరతులు ఉల్లంఘించారంటూ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఈ పిటిషన్పై ఇవాళ విచారణ జరిపిన హైదరాబాద్ సిబిఐ కోర్టు కీలక తీర్పు వెలువడించింది. లండన్ పర్యటనలో ఉన్న సమయంలో 3 సార్లు జగన్కి కాల్ చేసిన నెంబర్ పనిచేయడం లేదని సిబిఐ ఈ పిటిషన్లో పేర్కొంది. ఉద్దేశపూర్వకంగానే పనిచేయలేని నెంబర్ ఇచ్చారని సిబిఐ వాదనలు వినిపించింది. జగన్ లాయర్లు మాత్రం జగన్ టూర్ కూడా పూర్తయిందని, అయినా తిరిగి వచ్చేశారని కోర్టుకు తెలిపారు. దీంతో వాదనలు పూర్తి చేసిన సిబిఐ కోర్టు సిబిఐ వేసిన పిటిషన్ను కొట్టివేస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో జగన్కు ఊరట లభించినట్లయింది. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారిపై కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. ఇక నుంచి ఈ మార్గం హై సెక్యూరిటీ హైవేగా మారనుంది. ప్రమాదరహితంగా మార్చి తీర్చిదిద్దడంతో పాటుగా పూర్తి భద్రతా ప్రమాణాలు పాటించేలా నిర్ణయించారు. ఇక ఈ లైన్ ఇప్పటికే 6 వరుసలుగా మార్చేందుకు కేంద్రం తీసుకున్న నిర్ణయంతో ఇక విజయవాడ హైదరాబాద్ మధ్య దూరం భారీగా తగ్గనుంది. తాజా నిర్ణయాలను అధికారులు ప్రకటించేందుకు రంగం సిద్ధం అయింది. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి ఇంకా సురక్షితంగా మార్చేందుకు కేంద్రం నిర్ణయం తీసుకుంది. దారి పొడవునా ఎక్కడ ఏం జరిగిందన్నది స్పష్టంగా తెలిసేలా డిజిటల్ స్టార్ రోడ్లుగా రూపొందించనుంది. సోలార్ వీధి దీపాల, రహదారి పక్కన భద్రతా బారికేడ్లు, వర్షపు నీటిని బసిడి పెట్టేలా ప్రత్యేక ఏర్పాటు, రోడ్లు మధ్యలో మొక్కలతో పాటు వాణిజ్య వ్యాపార కార్యక్రమాలపై దృష్టి పెట్టింది కేంద్రం.